స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కొంతమంది మహిళలకు అందరూ వెధవలే తగులుతూ ఉంటారు. వారి జీవితం దుర్భరమవుతోంది. ఇలానే ముంబైలోని ఓ ప్రైవేట్ బ్యాంక్ మేనేజర్ జీవితం దుర్భరంగా మారిపోయింది. అమిత్ కౌర్ అనే యువతి బాగా కష్టపడి చదువుకుంది. ఆమె నవీ ముంబైలోని ఓ ప్రైవేట్ బ్యాంక్ మేనేజర్. ఈమెకు రవి శ్రీవాత్సవ అనే యువకుడితో పెళ్లయింది. కానీ వారి పెళ్లి కొద్ది రోజులకే పెటాకులైంది. ఎందుకంటే ఎప్పుడూ బ్యాంకు పని వల్ల బిజీగా ఉండే కౌర్ను అనుమానించేవాడు భర్త. ఏమాత్రం ఇంటికి ఆలస్యంగా వచ్చినా, మేకప్ వేసుకుని వెళ్ళినా అనుమానించేవాడు. లక్షల్లో జీతం ఉన్నా కూడా ఆమెకు ఇంటికి వస్తే సుఖముండేది కాదు. దీంతో ఇద్దరి మధ్య విభేదాలు ఎక్కువ కావడంతో విడిపోయారు. పెళ్లైన రెండేళ్లకు విడాకులు మంజూరయ్యాయి. అప్పటి నుంచి కౌర్ ఒంటరిగానే ఉంటోంది. అయితే ఆమె కారు ఓ రోజు రిపేర్ అయింది. ఆ కార్ రిపేర్కు రావడమే ఆమె కొంప ముంచింది. అంటే ఒక చిన్న ఘటన ఎంతలా జీవితం మారుస్తుందనే దానికి ఈ ప్రేమ కథే ఉదాహరణ. తన కారు రిపేరుకు రావడంతో తన ఇంటికి కాస్త దూరంలో ఉన్న ఓ కార్ గ్యారేజ్కు తీసుకెళ్లింది కౌర్. అక్కడ ఆమెకు షోయబ్ అనే యువకుడు పరిచయం అయ్యాడు. కారు నీటుగా రిపేర్ చేసి పెట్టాడు. ఆ తర్వాత పలుమార్లు తన కారుకు ఏమైనా సమస్య వస్తే ఫోన్ చేసి కనుక్కునేది. అలా వారి పరిచయం కాస్త స్నేహానికి దారితీసింది. ఆ తర్వాత షోయబ్ ఆమెను ప్రేమిస్తున్నానంటూ వెంటపడ్డాడు. అందుకు కౌర్ మాత్రం ఒప్పుకోలేదు. వయసులో నువ్వు నాకంటే చిన్నవాడివి, నాకు విడాకులయ్యాయి, మన మతాలు వేరు, మా నాన్న ఒప్పుకోరని చెప్పింది. ఒకసారి జీవితంలో నేను పెద్ద తప్పు చేసి నరకం చూశాను, మరోసారి పెళ్లి అనే నరకంలోకి నేను రానని చెప్పింది కౌర్. కానీ నేను నిన్ను దేవతలా చూసుకుంటానన్నాడు షోయబ్. చివరికి ఆ కుర్రాడితో లవ్లో పడిపోయింది. ఇద్దరూ దాదాపుగా ఏడాది పాటు ఎంజాయ్ చేశారు. మంచి జాబున్న భార్య దొరుకుతుందనుకున్నాడో ఏమో కానీ కౌర్ను మాత్రం వదిలిపెట్టలేదు. షోయబ్ ఆమె ఇంట్లోనే ఉండేవాడు. ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. అయితే బ్యాంకులోని కొలీగ్స్ కూడా ఆమె ఇంటికి వచ్చేవారు, పార్టీలు చేసుకునేవారు. కానీ కౌర్ మాత్రం షోయబ్ను సిన్సియర్గా ప్రేమించింది. కానీ ఇటు షోయబ్ మాత్రం పెళ్లి మాట అస్సలు ఎత్తేవాడు కాదు. కేవలం శృంగార వాంఛ మాత్రం తీర్చుకునేవాడు. దీంతో కౌరుకు అనుమానం కలిగింది. పెళ్లి చేసుకోవాలని కోరేది. మా ఇంట్లో చెబుతున్నాను, కాస్త సమయం కావాలని అలా రెండేళ్లు గడిపేశాడు. ఇటు కౌర్ కూడా తన స్నేహితులందరికీ నా కాబోయే భర్త అని షోయబ్ను పరిచయం చేసేది. కానీ ఇటు షోయబ్ మాత్రం కేవలం ఆమెతో శృంగార అవసరాలు తీర్చుకునేందుకు లవర్గా వాడుకున్నాడు. అంతేకాదు, ఆమె దగ్గర నుంచి లక్షల్లో డబ్బులు కూడా తీసుకున్నాడు. తనకు పెద్ద గ్యారేజ్ పెట్టుకునేందుకు లోన్ పెంచాలని కూడా కోరాడు. కాకపోతే ప్రేమను తన జాబుకు లింక్ చేయొద్దని క్లియర్గా చెప్పింది. అలాగే షోయబ్కు ఆమె మీద అనుమానం పెరిగింది. మోడర్న్ గా ఉండే కౌర్ తన కొలీగ్స్ తో చనువుగా ఉంటుందని దాన్నే అక్రమందం అనుకున్నాడు షోయబ్. కార్పొరేట్ మీటింగులని ఢిల్లీకి కూడా వెళ్ళొచ్చేది. ఆమె ఇంట్లో ఎవరో ఒకరు ఉండేవారు. దీంతో షోయబ్ కావాలని అనుమానించడం మొదలుపెట్టాడు.
ఆమె మగవాళ్లతో ఫోన్లో మాట్లాడినా ఎవరతను అని నిలదీసేవాడు. దీంతో షోయబ్ కూడా వెధవేనని అర్థం చేసుకుంది. ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, కాస్త చదువుకుంటే నీకు జ్ఞానం వచ్చేది. నేను చేసేది బ్యాంకులో ఉద్యోగం కాదు, ఆ బ్యాంకుకే మేనేజర్ని. వందల కోట్ల ట్రాన్సాక్షన్స్ మా బ్యాంకులో జరుగుతూ ఉంటాయి. నీతో ప్రేమలో ఉన్నాను కదా అని చీప్గా మాట్లాడొద్దని హెచ్చరించింది. దీంతో ఇద్దరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. చివరకు షోయబ్ను దూరం పెట్టింది. కేవలం తన దగ్గరకు శృంగారం కోసం వస్తున్నావు, ఇక పెళ్లి చేసుకుంటేనే ఇంటికి రావాలి, లేదంటే వద్దని తేల్చేసింది. అంతేకాదు, లక్షల్లో తీసుకున్న డబ్బులను తిరిగి ఇవ్వాలని కోరింది. నువ్వు నా కాబోయే భర్తవని ఇచ్చాను, ఇలా నా డబ్బు తీసుకుని నా మీదనే పెత్తనం చేస్తే అసలు ఊరుకోనని చెప్పేసింది. చివరకు ఆమెను పెళ్లి చేసుకోవడం షోయబ్కు ఇష్టం లేక ప్రేమ నటించేవాడు. ఎందుకంటే డబ్బులు తిరిగి ఇవ్వాల్సి వస్తుందని. కౌర్ కాల్ చేసిన ప్రతిసారి పెళ్లి గురించి మాట్లాడేది, పెళ్లి చేసుకోవాలని కోరేది. కానీ షోయబ్ మాత్రం మెల్లిగా కౌర్ను వదిలేయాలనుకున్నాడు. కాకపోతే లక్షల్లో తీసుకున్న డబ్బులు మాత్రం తిరిగి ఇవ్వాల్సి వస్తుందని భయపడ్డాడు. పైగా ఆమెకు చాలా పలుకుబడి కూడా ఉంది. దీంతో ఇక డబ్బులు ఇవ్వడం కుదరదని చంపేయాలని డిసైడ్ అయిపోయాడు షోయబ్. అందుకోసం పక్కాగా ప్లాన్ కూడా అమలు చేశాడు. జనవరి ఎనిమిదవ తేదీన అమిత్ కౌర్ పుట్టినరోజు. ఆమెను నవీ ముంబైలోని ఓ హోటల్ గదికి రమ్మన్నాడు. బర్త్డేను గ్రాండ్ గా ఎంజాయ్ చేద్దామన్నాడు. దీంతో ఆమె డ్యూటీ ముగించుకుని డైరెక్ట్ గా వస్తానని చెప్పింది. ఇక కౌర్ హోటల్ గదికి వచ్చేసరికి కేక్ ని కూడా రెడీగా ఉంచాడు. అక్కడ కేక్ కట్ చేసి మద్యం తాగారు. ఆ తర్వాత ఎంజాయ్ చేశారు. అయితే రాత్రి పది గంటల ప్రాంతంలో భోజనం చేద్దామని బయటకు వెళదామని కోరింది అమిత్ కౌర్. అతను కూడా సరేనన్నాడు. కౌర్ కూడా తన ప్రియుడు తెచ్చిన కొత్త డ్రెస్ వేసుకుంది. కానీ ఆమెను వెనుక నుంచి రొమాన్స్ చేస్తున్నట్లు నటించి ఆమె మెడకు చున్నీ బిగించి దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత తన పర్సు ఫోను తీసుకొని హడావిడిగా హోటల్ నుంచి జారుకున్నాడు. అయితే గది బుక్ చేసిన షోయబ్ హోటల్ నుంచి వెళ్లిపోవడం గమనించి కాల్ చేశారు సిబ్బంది. కానీ అతను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. దీంతో వెంటనే గదికి వెళ్లి చూడగా కౌర్ చనిపోయి ఉంది. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో షోయబ్ హత్య చేశాడని గుర్తించారు. అతని కోసం నవీ ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు వెతికారు. చివరకు రెండు రోజుల తర్వాత ముంబైలోని ఓ స్లమ్లో తన స్నేహితుడి ఇంట్లో నక్కిన షోయబ్ తన ఫోన్ ని ఆన్ చేశాడు. అంతే, సరిగ్గా అరగంటలో ఆ ఇంట్లో నక్కిన షోయబ్ ని పట్టుకున్నారు పోలీసులు. అతడిని విచారించగా అసలు విషయం చెప్పాడు. కౌర్ నన్ను మోసం చేసింది, వేరే వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుని తనను పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేస్తుందని చెప్పాడు. అందుకే చంపేశానన్నాడు. కానీ పోలీసులు లోతుగా విచారణ చేయడంతో లక్షల్లో తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వడం ఇష్టం లేక కౌర్ను వదిలించుకునేందుకు హత్య చేశానని నింపాదిగా ఒప్పుకున్నాడు నీచుడు. అంతేకాదు, తనకు వేరే యువతితో పెళ్లి నిశ్చయమైందని బాంబు పేల్చాడు. అలా మొదటి భర్త అనుమానించడంతో విడాకులు తీసుకుంది కౌర్. కానీ వెంటాడి తనను దేవతలా చూసుకుంటానన్న ఈ నీచుడు కూడా పెళ్లికి ముందే అనుమానించాడు. తనను తన డబ్బులని వాడుకొని హత్య చేశాడు. పాపం హాయిగా సాగిపోతున్న జీవితంలోకి వచ్చిన షోయబ్ ఆమె ప్రాణం తీశాడు. అలా రిపేరుకొచ్చిన కారు రిపేరు చేసి నడపడం వల్ల అది హత్య వరకు వచ్చి ఆగిపోయింది. జీవితానికే బ్రేక్ పడింది. మరి వీడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.